రాణి డాగ్ ఆకలి చూడండి, పిల్లలు ఉన్నాయి కదా, చాలా ఆకలితోనుంది. అసలైతే రాణికి రోజు డిన్నర్ నైటే అండి. నేను నైట్ వెళ్ళినప్పుడే పెడుతుంటా, కానీ నైట్ రైస్ తీసుకొని వచ్చేటప్పుడు రాణి కోసం ఉంచిన ఫుడ్ ఈ బ్యాచ్లో అందరు తిన్నారు, కానీ రాణి లేటుగా వచ్చింది. ప్లస్ మధ్యలో కూడా రెండు వేరే బ్యాచ్లు కనబడితే ఆ రైస్ వాళ్ళకి పెట్టాల్సి వచ్చింది. కనిపించిన వాటికి పెట్టేస్తా. అక్కడ షాప్లో ఏదైనా ఉంటే బిస్కెట్లు, పాలు, బ్రెడ్ ఏదో ఒకటి కొని పెడుతుంటా నేను. ఫస్ట్ కలిసిన వాటికి ఏవైనా వాటికి పెడతా, తర్వాత వీటి సంగతి. అయితే నైట్ 11:30 తర్వాత షాప్స్ కూడా లేవు. రాణికి పెట్టలేకపోయినాయి అని బాధపడ్డా. చాలా ఆకలితో కాస్త దూరం పరిగెత్తుకుంటూ వచ్చింది నా బైక్ వెనకాల. బాధ అనిపించింది. అందుకే పొద్దున్నే రైస్, కర్డ్, బ్రెడ్ అన్నీ తీసుకొని పోయా. బ్రెడ్ చాలా ఇష్టంగా తింటుందండి రాణి. అదేందో కానీ ఒక బ్రెడ్ ప్యాకెట్ మొత్తం తిన్నది. ఎంతో ఆకలితో ఉందండి రాణి. పిల్లలు ఉన్నాయి కదా పాపం, నాకు సాటిస్ఫై అయింది పాపం, తినేసింది కదా రాణి అని. ఇక్కడ డాగ్స్ స్ట్రీట్స్లో ఆకలితో ఉన్నవి చాలా కనిపిస్తూ ఉంటాయండి. ఫుడ్ ఉండదు, వాటర్ ఉండదు. ముఖ్యంగా ఈ సమ్మర్లో చాలా సఫర్ అవుతూ ఉంటాయి. గవర్నమెంట్ కాస్త యానిమల్ బర్త్ కంట్రోల్ ఆపరేషన్స్ అన్ని ఊర్లలో చేస్తే బాగుంటుందండి. అంటే కార్పొరేషన్ లాంటి సిటీస్లో చేస్తాను బర్త్ కంట్రోలు, పల్లెటూర్లలో కూడా చేస్తే బాగుంటుందండి. ఎందుకంటే ఆకలి తట్టుకోలేక కోళ్లను పడుతున్నాయని, మేకల్ని పై దాడి చేస్తున్నాయని, అవి చేసినా చేయకపోయినా కుక్కలు ఎక్కువ ఉన్నాయని వాటి మీద అగేనెస్ట్గా అంటే కొన్ని చేస్తూ ఉంటాయిలేండి. ఆకలికి తట్టుకోలేక కొన్ని పొరపాట్లు చేయొచ్చు, కానీ అంతే ఇంగిత జ్ఞానం లేకుండా వాటి మీద దాడి చేసి కర్రలతో కొట్టి చంపడం, విషం పెట్టి చంపడం, ఒక్క పూట అన్నం పెట్టని వాళ్ళు కూడా విషం తీసుకొచ్చి ప్రత్యేకించి పెట్టి వాటి ప్రాణాలు తీస్తారులేండి. అట్లా ప్రాణాలు తీసే వాళ్ళ మీద పోలీసులు ఎఫ్ఐఆర్లో కేసులు, సీసీ కెమెరాలు తీసి ప్రూఫ్లు సమర్పించడం కష్టం అండి. నేను డాగును చంపేశారంటే నేను అసలు ఒక విధంగా విముక్తి కలిగింది అనుకుంటా. వాళ్ళ మీద కేసులు, ఎఫ్ఐఆర్లు అంటే నాకు ఇష్టం ఉండదండి. కాలం కర్మ వేసే శిక్ష కోసం ఎదురు చూస్తానండి. దానికన్నా పెద్ద శిక్ష ఏమీ ఉండదు. శిక్ష అంటే ఎలా ఉంటుందంటే అండి, వాటి ప్రాణం తీశారు కదా, వీళ్ళ ప్రాణం పోదండి, అన్నీ పడిపోయి కాళ్ళు చేతులు పడిపోయి మంచంలో బ్రతుకుతారండి. అది నరకం అంటే అది ఎట్లా ఉంటుందో లైఫ్ ఒకసారి ఊహించుకోండి. వాటి పట్ల, వేటి పట్ల అయినా కాదు, మనం ఏం చేస్తే మనకు ప్రకృతి అదే ఇస్తుందండి. మనం మంచి చేస్తే మంచే వస్తుంది, చెడు అయితే చెడే వస్తుంది. కర్మ అయితే ఎవరిని వదిలిపెట్టదండి. పాపం పుణ్యం అన్నీ దేవుడికి తెలుసు. వాటి పట్ల జాలి, దయ, కరుణ కలిగి ఉండండి. ఒక్క పూట కూడా అన్నానికి నోచుకోవండి, అవి నీళ్లు ఉండవు. వాటి పట్ల ఎంత హింసాత్మకంగా ప్రవర్తిస్తున్నారంటే 90% జనాలు మనము అన్నం తింటాం కదండి, వాటి అవకాశం లేదు కదా, వాటి గురించి ఆలోచించండి.